Telugu Bigg Boss season eight గ్రాండ్గా ప్రారంభమైంది. నాగార్జున హోస్ట్గా కంటెస్టెంట్స్ని మొత్తం పద్నాలుగు మందిని హౌస్లోకి పంపించారు తొలి రోజు. మొదటి కంటెస్టెంట్గా సీరియల్ నటి యష్మి గౌడ రాగా, రెండో కంటెస్టెంట్గా సీరియల్ నటుడు NIKHIL MALIYAKKAL వచ్చారు. ఇప్పుడు హౌస్లో అతని ఆట చూసి ఎవరబ్బా ఈ కంటెస్టెంట్ అని చర్చించుకుంటున్నారు. తెలుగు బుల్లితెరలో ప్రసారమయ్యే పలు సీరియల్లో అతనికి మంచి క్రేజ్ కూడా ఉంది. మరి Bigg Boss contestant Nikhil Maliyakkal real story ఈరోజు చూద్దాం. నిఖిల్ జూన్ ఇరవై ఎనిమిదో తేదీన పుట్టారు. ఆయనది కర్ణాటకలోని మైసూర్. నిఖిల్ తండ్రి ఓ జర్నలిస్ట్. ఆయన పేరు శశి, తల్లి పేరు సులేఖ. ఆమె కూడా నటిగా పలు కన్నడ సినిమాల్లో, సీరియల్లో కూడా నటించారు. నిఖిల్ విద్యాభ్యాసం అంతా మైసూర్లో జరిగింది. తర్వాత బెంగళూరులోని ఆచార్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చదువుకున్నారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత కొంతకాలం బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్గా కూడా ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేశారు నిఖిల్. సినిమాలంటే చాలా ఇంట్రెస్ట్ ఆయనకి. రెండు వేల పదహారులో వచ్చిన ఊటీ అనే కన్నడ సినిమాతో నిఖిల్ నటుడిగా మారారు. ఈ చిత్రంలో నిఖిల్ సహాయక నటుడి పాత్ర పోషించారు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన మనయే మంత్రాలయ అనే కన్నడ సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరయ్యారు. తర్వాత గోరింటాకు సీరియల్తో తెలుగు సీరియల్స్లో నటించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అమ్మకు తెలియని కోయిలమ్మ అనే సీరియల్లో కూడా నటించాడు. తెలుగులో గోరింటాకు, అమ్మకు తెలియని కోయిలమ్మ, స్రవంతి ఈ సీరియల్లో అతని నటనకు మంచి మార్కులు పడ్డాయి. నటుడిగా తెలుగులో కూడా గుర్తింపు వచ్చింది. ఇక ఊర్వశివో రాక్షసివో సీరియల్లో కూడా నటించాడు. కలిసి ఉంటే కలదు సుఖం, అనుపల్లవి లాంటి సీరియల్లో కూడా మెరిశాడు నిఖిల్. సోషల్ మీడియాలో నిఖిల్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. లక్షకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు ఆయనకు. ఫిజికల్ టాస్కుల్లో కూడా బాగా ఆడగలను అనే కాన్ఫిడెన్స్తో హౌస్లో అడుగుపెట్టాడు నిఖిల్. సీరియల్స్తో పాటు ఇక్కడ బుల్లితెర టీవీ షోల్లో కూడా పాల్గొని బాగా పాపులర్ అయ్యాడు. నిఖిల్ జట్టు కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ షోలో టైటిల్ను కూడా గెలుచుకున్నారు. తెలుగుతో పాటు ఇటు కన్నడలో కూడా నిఖిల్కి ఫాలోయింగ్ ఉంది. Kantara cinema hero Rishab Shetty, Brahmamudi serial fame Sharmitha Gowda, పలువురు నటీనటులతో నిఖిల్కి మంచి సంబంధాలు ఉన్నాయి. నిఖిల్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తూనే తన భగ్న ప్రేమను బయటపెట్టాడు. మనశ్శాంతి కోసమే బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నట్టు కూడా తెలియచేశాడు. బిగ్ బాస్ కోసం నిఖిల్ వారానికి మూడు లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈ సీజన్లో హైయెస్ట్ రెమ్యునరేషన్ అందుకుంటున్న కంటెస్టెంట్స్లో నిఖిల్ ఒకరు. ఎందుకంటే బయట కూడా సీరియల్ సినిమాలతో ఆయన బిజీగానే ఉన్నారు. ఇక ఆయన ఆస్తి సుమారు కోటి నుంచి రెండు కోట్ల మధ్య ఉంటుందంటారు. మరి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆటతో అలరిస్తున్నాడు నిఖిల్. అందరితో బాగా కలిసిపోతున్నాడు. సో మరి వచ్చే రోజుల్లో అతని ఆట ఎలా ఉంటుందో చూడాలి. నిఖిల్ తన ఆటతో టైటిల్ కొట్టాలని గట్టి విశ్వాసంతో ఉన్నాడు. మరి నిఖిల్ ఆట ఏ విధంగా ఉందని మీరు భావిస్తున్నారు? నిఖిల్ లైఫ్ స్టోరీపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ పద్నాలుగు మందిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అని భావిస్తున్నారో తప్పక కామెంట్లో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.